అంతే, నువ్వు ఇంకేం ఆలోచించకు ప్లీజ్.
సరే, ఓకే, వదిలే.
తక్కువ సీరియస్గా చెప్తా చూడు.
Bigg Boss season eight బుల్లితెరపై అతి తక్కువ షోలు మాత్రమే సంచలనాన్ని సృష్టిస్తూ ఉంటాయి.
నిఖిల్ మీద, పృథ్వీ మీద, అభయ్ మీద చూపించిన ఇంట్రెస్ట్ క్లాన్ లో చూపించలేదు.
ఆ కోవలోకి వచ్చిందే బిగ్ బాస్. తెలుగులో ఏమాత్రం అంచనాలు లేకుండానే మొదలైంది. భారీ టీఆర్పీతో దేశంలోనే నెంబర్ వన్ షోగా దూసుకుపోతోంది.
నాకు మీరు ఇప్పుడు కాంపిటీషన్ అనిపించట్లేదు, to be honest. Whatever I'm putting up, I'm made of that strength.
దీంతో నిర్వాహకులు వరుసగా సీజన్లను పూర్తి చేసుకుంటూ వెళ్తున్నారు. ఈ క్రమంలో ఇప్పుడు ఎనిమిదో సీజన్ను అన్లిమిటెడ్ కాన్సెప్ట్తో నడుపుతున్నారు. ఇందులో భాగంగానే గత ఎపిసోడ్లో సోనియాకు హోస్ట్ అక్కినేని నాగార్జున కోలుకోలేని షాక్ ఇచ్చాడు. అసలు ఏమైంది తెలుసుకుందాం పదండి.
యూస్లెస్. మీరు మీరు అంటారు మీరు ఎస్, నాకు బుర్ర లేదనే అనుకోండి, పర్లేదు.
అదైతే క్లియర్ కదా యష్మి? అంతే. యా,
బిగ్ బాస్ ఎనిమిదో సీజన్ ఎన్నో అంచనాల నడుమ రెండు వారాల క్రితమే ప్రారంభమైంది. ఇందులో అన్లిమిటెడ్ కాన్సెప్ట్ను చూపిస్తుండటంతో గతంలో వాటికంటే దీనికి ఎక్కువ స్పందన వస్తోంది. దీంతో నిర్వాహకులు మరింత ఉత్సాహంగా సర్ప్రైజింగ్ అండ్ షాకింగ్ ట్విస్టులు ఇస్తున్నారు. ఈ సీజన్ ఆరంభం నుంచి సక్సెస్ఫుల్గా సాగుతూ మజాను పంచుతోంది. బిగ్ బాస్ ఎనిమిదో సీజన్లో చాలామంది కంటెస్టెంట్ల మధ్య గొడవలు వస్తున్నాయి. అందులో విష్ణుప్రియ, sonia akula మధ్య మాత్రం పెద్ద యుద్ధమే జరుగుతోంది. దీంతో ప్రతివారం వీరిద్దరూ హైలైట్ అవుతున్నారు. ముఖ్యంగా విష్ణుప్రియ చేసేది అడల్ట్ కామెడీ అని, ఆమెకు బట్టలు వేసుకోవడం తెలియదని, భయం చెప్పేవారు లేరని సోనియా కామెంట్లు చేసింది. గత వారం మొత్తంలో జరిగిన పలు టాస్కుల్లో ఎన్నో పొరపాట్లు జరిగాయి. కొందరు కంటెస్టెంట్లు ఓవర్ యాక్షన్ కూడా చేశారు. అలాంటి వారికి శనివారం జరిగిన ఎపిసోడ్లో హోస్ట్ నాగార్జున ఒక రేంజ్లో క్లాస్ పీకాడు. మంచిగా ఆడిన వాళ్లకు గ్రీన్, చెత్త ప్లేయర్కు రెడ్ మార్కులు ఇచ్చాడు. అలాగే గన్ పట్టుకొచ్చి కొన్ని విషయాలపై కొందరిని మరీ ఒక రేంజ్లో ఆడేసుకున్నారు. శనివారం ఎపిసోడ్లో సోనియాతో మాట్లాడిన నాగార్జున ఈ వారంలో నువ్వేం ఆడావో చెప్పు అని సూటిగా ప్రశ్నించాడు. ఆమె చాలా లిస్టే చెప్పినా ఆయన మాత్రం ఒప్పుకోలేదు. పైగా స్కోప్ రాదు తీసుకోవాలి, పెద్దోడు చిన్నోడని సోఫాలో కూర్చుండిపోతే ఆటలో లేనట్టే అంటూ పృథ్వీ నిఖిల్తో సోనియా వ్యవహరిస్తున్న తీరును పరోక్షంగా వెల్లడించి షాక్ ఇచ్చాడు. సోనియా ఆట తీరు గురించి మాట్లాడిన తరువాత మాట తీరుపై నాగార్జున సీరియస్ అవుతూ వీడియో చూపించాడు. అందులో ఆమె నిన్ను ఎవరు పట్టించుకోరేమో విష్ణుప్రియ, కానీ మాకు ఫ్యామిలీ ఉంది, మాకు పట్టించుకునే వాళ్ళు ఉన్నారు, ఏం చూపిస్తారో అనే ఒత్తిడి ఉంటుంది అని మాట్లాడింది. విష్ణుప్రియ తన ఫ్యామిలీ గురించి ఆమెకు చెప్పానని నాగార్జునతో చెప్పింది. విష్ణుప్రియ గురించి తెలిసి కూడా ఫ్యామిలీని నిందించడంతో సీరియస్ అయిన నాగార్జున ఇంట్లో పట్టించుకునే వాళ్ళు లేరా, నువ్వు అలా మాట్లాడడం కరెక్టేనా, ఆమె ఫ్యామిలీ గురించి నీకు తెలుసా, ఆ మాట ఎలా అనగలిగావు, నువ్వన్న మాటలో అర్థం ఏంటో తెలుసా, నీకైతే అటుపక్క పెద్దోడు కావాలి, ఇటుపక్క చిన్నోడు కావాలి, ఆమెకు మాత్రం ఎవరు వద్దా అంటూ పరువు తీశాడు.
నాకు పర్సనలీ నువ్వు చాలా డేంజరస్ ఈ హౌస్కి అని నాకు అనిపిస్తుంది.
ఇదిలా ఉంటే మరోవైపు మణికంఠ వ్యవహారం ఇప్పుడు షాకింగ్గా మారింది. మొదటి వారం ఆయన రాముడు మంచి బాలుడు అనేలా ప్రవర్తించి తన ఎమోషనల్ స్టోరీస్ చెప్పి అందరినీ ఏడిపించాడు. పాపం అమాయకుడు అనుకునేలా చేసిన మణికంఠ తనలోని అపరిచితుడిని నామినేషన్స్ రోజు పరిచయం చేశాడు.
ఏమీ నువ్వు ఆడట్లేదు, అందుకే నామినేట్ చేస్తున్నావు రా.
అతనిలో కోపం చూస్తే అందరూ వామ్మో అనాల్సిందే. ఇక రెండో వారం అంతా ఊహించని విధంగా ఆటలు ఆడి మిగిలిన రెండు క్లాన్స్ను మించి గెలిచిన మణికంఠ ఇప్పుడు తనలోని రెమో యాంగిల్ని కూడా చూపిస్తున్నాడు. సోషల్ మీడియాలో ప్రేరణ నాగమణికంఠ వీడియో ఒకటి వైరల్గా మారింది. ఆ వీడియోలో ఏముందంటే, ప్రేరణ ఒక విషయం గురించి మాట్లాడుతూ అది ఒక ఫీలింగ్ అని ఎక్స్ప్లెయిన్ చేస్తోంది. ఆ మాటలు విన్న మణికంఠ, నువ్వు చాలా బాగా మాట్లాడుతున్నావురా అని సోఫా పై నుంచి లేచి ప్రేరణను చాలా గట్టిగా హగ్ చేసుకుంటాడు. ఆ హగ్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. మణికంఠలో ఈ యాంగిల్ కూడా ఉందా, మరీ ఇలా చేయకూడదంటూ నెటిజన్లు కామెంట్లు పెడుతున్నారు.
నాకు లేదు, I really feel he's fake. నేనున్నంత రోజు ప్రతి నామినేషన్లో వాడి వాడి పేరు నేను తీస్తా.